जल्दी काट।
అంటే కావాలి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్కి డోరు టీక్ వుడ్ డోరు. ఇది హాలు. హాల్లో పైన చూడండి, అంతా ఫాల్ సీలింగ్ వర్క్ అంతా జరిగింది. రెండు ఫ్యాన్లు ఉన్నాయి ఇటు ఇటు కూడా పైన రెండు ఫ్యాన్లు ఉన్నాయి. ఇదంతా హాలేనండి, చాలా పెద్ద హాల్ ఇది. ఇది వచ్చి టీవీ యూనిట్ అండి. ఇది వచ్చి మన కిచెన్ ఏరియా అండి. అంతా వర్క్ అంతా ఫినిష్డ్ అండి. ఇది చూడండి విండో, చాలా పెద్ద విండో ఇది. ఈ ఇంటికి రెండు బెడ్రూమ్లు మూడు బాత్రూమ్లు వచ్చినాయండి. ఇది ఫస్ట్ బాత్రూమ్ అండి ఇది. ఇది చూడండి అంతా. ఇది ఇది వచ్చి మన మెయిన్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చి మన మెయిన్ బెడ్రూము. అంతా ఫాల్ సీలింగ్ అంతా జరుగుందండి. మంచి డిజైన్తో చేయబడిన హౌస్ అండి ఇది. చూడండి, సిమెంటెడ్ ర్యాక్స్ కూడా ఇచ్చారు. ఇది మెయిన్ బెడ్రూమ్ కానుకున్న మెయిన్ బాత్రూమ్ అండి ఇది. ఓకే, ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. దీనికి కూడా అంతా ఫాల్ సీలింగ్ అంతా అయిపోయిందండి. హౌస్ అంతా రెడీ టు ఆక్యుపై అండి యాక్చువల్గా. చూడండి డిజైన్ ఎంత చక్కగా చేసిందో. మనకి బయట కూడా ఒక బాత్రూమ్ ఇచ్చి ఉన్నారండి.
ఎవరైనా ఉన్నారేమో కొంచెం చూడు బాబు, సరేనా? సార్ మాట్లాడతారా? అదే ఓ పట్ట ఉఠా देखो मुरली का तो सुनो।
మురళి తమ్ముడు, నేను వెయిట్ చేస్తున్నా తమ్ముడు, నీకు లొకేషన్ షేర్ చేసా. ఇది S N Reddy Nagar, S N Reddy Nagar.